మిత్రులకు నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, EPFOలో భారీ మార్పు 11 ఏళ్ల తర్వాత అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి వివరాలు చూసేద్దాం. ఈపీఎఫ్ఓ అంటే ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ భారీ మార్పునకు సన్నద్ధమవుతుంది. ఈపీఎఫ్ ఈపీఎస్ అర్హత కోసం జీతం పరిమితిని పెంచే ప్రతిపాదనపై చర్చించడానికి సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ వచ్చే డిసెంబర్ లేదా జనవరిలో సమావేశం కానుంది. ప్రస్తుతం నెలకు బేసిక్ వేతనం 15,000 వరకు ఉన్న ఉద్యోగులు మాత్రమే తప్పనిసరిగా ఉద్యోగుల భవిష్య నిధి ఈపీఎస్, ఈపీఎఫ్ పరిధిలోకి వస్తారు. అయితే ఈపీఎఫ్ఓ ఇప్పుడు ఈ పరిమితిని 25,000కు పెంచాలని యోచిస్తుంది. ఇది 2014 అనంతరం అంటే దాదాపు 11 ఏళ్ల తర్వాత భారీ మార్పు కాబోతుంది. ఇది అమల్లోకి వస్తే భారతదేశ శ్రామిక శక్తిలో చాలామంది ఈపీఎఫ్, ఈపీఎస్ ప్రయోజనాలు పొందుతారు. అంటే ఇప్పుడు పదవీ విరమణ పెన్షన్ భద్రత కోల్పోతున్న లక్షలాది మంది మళ్ళీ వాటి పరిధిలోకి వస్తారు. ప్రస్తుత వ్యవస్థ ఎలా పనిచేస్తుందంటే, ఉద్యోగి, యాజమాన్యం ఇద్దరు ఉద్యోగి నెలవారీ బేసిక్ జీతంలో 12% ప్రావిడెంట్ ఫండ్కు జమ చేస్తారు. ఇక్కడ యాజమాన్యం వాటా మళ్ళీ విభజిస్తారు. 3.67% ఈపీఎఫ్కు వెళ్తుంది, 8.33% ఈపీఎస్కు కేటాయిస్తారు. ఇక నెలవారీ జీతంలో బేసిక్ పే 15,000 దాటిన వారికి ఈపీఎఫ్ కవరేజ్ తప్పనిసరి కాదు. అంటే ఈపీఎఫ్ కవరేజ్ కావాలంటే తీసుకోవచ్చు, వద్దనుకుంటే విరమించుకోవచ్చు. ఈపీఎఫ్ఓ ఇప్పటికే దేశవ్యాప్తంగా 7.6 కోట్ల క్రియాశీల సభ్యులతో 26 లక్షల కోట్ల భారీ నిధిని నిర్వహిస్తుంది. ఈ మార్పు ఇప్పటికే ఆలస్యమయ్యాయని కార్మిక మంత్రిత్వ శాఖ అధికారులు అంటున్నారు. జీతాలతో పాటు ద్రవ్యోల్బణం పెరుగుతూనే ఉన్న నేపథ్యంలో పాత నిబంధనలు నేటి వాస్తవికతకు సరిపోవు. కొత్త పరిమితి అమల్లోకి వస్తే మరింత మంది కార్మికులు పదవీ విరమణ అనంతరం రక్షణను పొందడానికి సహాయపడుతుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.